Viewers అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. విశ్వగురు అని నరేంద్ర మోడీ పెద్ద ఎత్తున మాటలు చెప్పాడు. నేను చెప్తే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా వింటానని భజన చేశాడు. అమెరికా పర్యటన సందర్భంగానే నరేంద్ర మోడీ సమక్షంలోనే ఇండియా మీద, ఇండియాలో ఉన్న పౌరుల మీద ట్రంప్ మాట్లాడే మాటలకి ఇక్కడ ఏమీ కౌంటర్ లేకుండా వచ్చిన వ్యక్తిగా నరేంద్ర మోడీ చరిత్ర సృష్టించిండు. అక్రమ వలసల పేరుతోటి భారతీయుల్ని మరొకసారి అవమానించిండు ట్రంప్. గతంలోనే ఫిబ్రవరి 5వ తారీఖున అమెరికా దేశంలో భారతదేశం నుంచి అక్రమంగా వెళ్ళిన వాళ్ళని వెనక్కి పంపినరు అమెరికాకి సంబంధించిన అధికారులు. ఆ సందర్భంలోనే 104 మంది ఎవరైతే ఇండియాకి 7C అక్కడున్న సైనికుల విమానంలో భారతదేశానికి తరలించారో వాళ్ళకి వచ్చేటప్పుడు చేతులకు బేడీలేసి, కాళ్ళకి సంకెళ్ళేసి ఒక రకంగా నేరస్తులుగా, క్రూరమైన నేరస్తులుగా వాళ్ళని విమానంలో ఎక్కించి అక్కడి నుండి ఇండియా వచ్చేదాకా కూడా సంకెళ్ళు తీయకుండా, వాస్తవంగా విమానంలో ఎక్కితే ఎవడు పారిపోడు, కానీ ఇండియాలో అది కూడా అమృత్సర్ పంజాబ్ ఎయిర్పోర్ట్లో దిగేదాకా కూడా వాళ్ళ సంఖ్యలు తొలగియకుండా చిత్రహింసలు పెట్టారని ఆ ఫ్లైట్లో వచ్చిన భారతీయులు ఆవేదన వ్యక్తం చేశారు. దాని మీద పార్లమెంట్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అప్పుడు విదేశాంగ మినిస్టర్ కూడా చెప్పాడు, ఇది భారతదేశ పౌరులకు జరిగిన అవమానంగా గుర్తిస్తున్నాం, అమెరికాని దీని మీద ప్రశ్నిస్తామని ఓ పెద్ద ఎత్తున స్టేట్మెంట్ ఇచ్చారు. మళ్ళీ ఏం జరిగింది? నరేంద్ర మోడీ అమెరికా పర్యటనలో ఉండగానే అక్కడి నుంచి 2 విమానాల్లో ఇండియాకి సంబంధించి, అంటే అమెరికాలో అక్రమంగా వలస వచ్చారనే వాళ్ళని ఇండియాకి పంపించారు. ఒకటి శనివారం వచ్చిన విమానంలో 116 మంది వస్తే, ఆదివారం వచ్చిన విమానంలో 112 మంది వచ్చారు. వీళ్ళని కూడా సేమ్ అదే సంఖ్యలు, అదే అవమానకరమైన పరిస్థితి, చేతులకు బేడీలేసి కాళ్ళకి సంకెళ్ళేసి భారతీయుల్ని దుర్మార్గంగా అవమానిస్తూ ఈ విశ్వగురు అని చెప్పుకునే నరేంద్ర మోడీ పాలనలో, ట్రంప్కు ఫ్రెండ్ అని చెప్పుకునే నరేంద్ర మోడీ యొక్క బీజేపీ గవర్నమెంట్లో భారతీయులకు జరుగుతున్న అవమానం, హిందువులకు అవమానం జరిగితే మేము సహించమని అనేక సార్లు ఆర్ఎస్ఎస్, బీజేపీ పెద్ద ఎత్తున చెప్పింది. మరి వీళ్ళకి అవమానం జరిగిందంటే ఎవరికి? ఈ వచ్చిన వాళ్ళంతా హిందువులు కాదా? హిందువులకు అవమానం ట్రంప్ చేస్తే ఎందుకు నరేంద్ర మోడీ మాట నోట్లో నుంచి పెగలట్లే? ఎందుకు ట్రంప్ని అనలేకపోతుండు? భారతదేశ పరువు మొత్తం విదేశాల్లో పోతూ ఉంటే నరేంద్ర మోడీ ఎందుకు నోరు విప్పట్లే? ఇప్పుడు ఇది మన దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది.
ఇంకొక చర్చ కూడా ఈ అక్రమ వలసల మీద చర్చ ఉంది. అమెరికా నుంచి మన దేశానికి ఎవరినైతే తీసుకొస్తున్నారో వాళ్ళని పంజాబ్కు సంబంధించిన రాష్ట్రంలో అమృత్సర్ ఎయిర్పోర్ట్లోని దించడం మీద ఇప్పుడు అక్కడున్న ఆప్ గవర్నమెంట్, అక్కడున్న ముఖ్యమంత్రి తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం చేసిండు. వాస్తవంగా ఫిబ్రవరి 5వ తారీఖునే అమృత్సర్కే ఎందుకు దించాలి? వాస్తవంగా అమృత్సర్లోనే ఎయిర్పోర్ట్లోనే ఎందుకు దించాలి అమెరికా నుండి వచ్చిన విమానం? అది గుజరాత్లో దించొచ్చు, ఢిల్లీలో దించొచ్చు కదా. మా రాష్ట్రాన్ని బదనాం చేసేందుకే ఈ రకంగా బీజేపీ కుట్ర చేసిందని అక్కడున్న ముఖ్యమంత్రి ఆరోపించిండు. ఇప్పుడు వచ్చిన 2 విమానాలు కూడా మళ్ళీ అదే అమృత్సర్లో దిగినాయి. అసలు అక్రమ వలసల పేరుతో వచ్చినంత ఏ రాష్ట్రం వాళ్ళు? పంజాబ్ రాష్ట్రం వాళ్ళు ఉన్నారు, హర్యానా రాష్ట్రం వాళ్ళు ఉన్నారు, గుజరాత్ వాళ్ళు ఉన్నారు, దాంట్లో ఉత్తరప్రదేశ్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఈ రాష్ట్రానికి పంపించాల్సి వచ్చినప్పుడు వాళ్ళని తీసుకొచ్చే సందర్భంలో ఏ రాష్ట్రంకి సంబంధించిన ఎక్కువ మంది వస్తే అక్కడ దించుతామంటారు. ఓకే, మొదటిసారి వచ్చినప్పుడు పంజాబ్ రాష్ట్రం నుండి ఎక్కువ మంది పోయారు కాబట్టి అమృత్సర్లో దించారనుకుందాం. కానీ రెండోసారి వచ్చిన మూడోసారి విమానం అయితే స్పెషల్గా గుజరాత్ సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. గుజరాత్ సంబంధించిన ప్రజలే ఎక్కువ మంది ఉన్న వాళ్ళని తీసుకొచ్చి అమృత్సర్ ఎయిర్పోర్ట్లో దించే బదులు అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో ఎందుకు దించలేదు? దానికి ఏం చెప్తున్నారు బీజేపీ వాళ్ళు అంటే, అమెరికా నుంచి అమృత్సర్ అనే ఎయిర్పోర్ట్ చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్కడ దించుతామంటున్నారు. ఇది తప్పుడు వాదన. అమెరికా నుండి అమృత్సర్ ఎంతైతే ఎయిర్పోర్ట్ దూరం ఉంటుందో అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ కూడా అంతే దూరం ఉంటుంది, గుజరాత్కు కూడా అంతే దూరం ఉంటుంది. కానీ గుజరాత్కి దించకుండా పంజాబ్లో దించడం అంటే దీన్ని రాజకీయంగా కూడా మోడీ ఉపయోగించుకుంటుండ అనేది క్లియర్. వాస్తవంగా ఈ మానవ అక్రమ రవాణా గురించి నరేంద్ర మోడీ అమెరికాలో మాట్లాడాడు. కానీ ఎక్కువ మంది అమెరికాకి అక్రమ వలసదారులకు పోయిన రాష్ట్రం ఏంటి? మన దేశంలో నెంబర్ 1 రాష్ట్రం గుజరాత్. గుజరాత్ రాష్ట్రం నుంచే అక్కడున్న ఏజెంట్లే భారతదేశ పౌరుల్ని ఇతర దేశాలకి అమెరికాకి అక్రమ రవాణా చేస్తున్నారనేది స్వయంగా ఈడీనే చెప్పింది. కాబట్టి గుజరాత్ రాష్ట్రం నుండి అక్రమంగా అమెరికా పోతా ఉంటే నరేంద్ర మోడీ సొంత రాష్ట్రంలో జరుగుతుంటే ఏం చేసిండు అంటే గుజరాత్ యొక్క బ్రాండ్ ఇమేజ్ని కాపాడటం కోసం వాళ్ళని తీసుకొచ్చి పంజాబ్లో దించుతున్నాడు, గుజరాత్లో దించట్లేదనే వివాదం కూడా ఇప్పుడు దేశంలో ఉంది. అయితే అక్రమ వలసల మీద మానవతా విలువలు ఉండటం అవసరం. అక్కడికి ఇప్పుడు వచ్చిన దాంట్లో సిక్కు సంబంధించిన ప్రజలకి కనీసం తలపాగ కూడా చుట్టుకోనివ్వలేదని వాళ్ళు ఆరోపణ చేశారు. అకాలి శిలో అక్కడున్న సిక్కు మతస్థులంతా ఇప్పుడు అభ్యంతరం వ్యక్తం చేశారు. మత సంస్థలు మతాలను గౌరవించాల్సిన అవసరం ఉంది ఈ దేశంలో.
కాబట్టి అమెరికా పౌరులు అక్కడికి పోయిన వాళ్ళని, వీసాలు దాటిన వాళ్ళని లేదా అక్రమంగా పోయిన వాళ్ళని గౌరవంగా ఆ దేశాలకు పంపిస్తున్న సందర్భం. మిగతా దేశాలకు పంపించేటప్పుడేమో గౌరవంగా పంపిస్తుంది. ఇప్పుడు మెక్సికోకి పంపిస్తారు అమెరికా నుండి, లేదా ఇంకొన్ని దేశాలకు కూడా చైనా నుంచి కూడా వచ్చారని వాళ్ళ దగ్గర పంపిస్తున్నారు. వాళ్ళకు కూడా సంఖ్యలు వేస్తున్నారా? వాళ్ళని కూడా ఈ రకంగా పంపిస్తున్నారా? కేవలం ఇండియా మీదనే ఎందుకు దురాక్రమణ జరుగుతుంది? ఇంత జరుగుతుండగా నరేంద్ర మోడీ ఎందుకు మాట్లాడలే? కాబట్టి ఇండియాకి జరిగిన అవమానం మీద నరేంద్ర మోడీ బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ట్రంప్కి సరైన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రకమైన నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.